నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు మనతో పాటు ఉన్నారు. జూన్ మాసంలో 12 రాశులకు ఎలా ఉండబోతుందో గురుగారి నుండి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, జూన్ మాసంలో simha rashi వారికి ఎలా ఉండబోతుంది? మరి వాళ్ళకు కూడా శని దశ, అష్టమ శని నడుస్తుంది అన్నారు. వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
వాస్తవం మంచి విషయమే. simha rashi వారికి ఈ జూన్ నెల అంటే ఈ జ్యేష్ఠ మాసం మట్టి పట్టుకున్న బంగారమే. మట్టి పట్టుకున్న బంగారమే. కానీ ఈ రాశి వారికి కొన్ని విషయాలలో జాగ్రత్తలు ఉండాలి. ఏదైనా ఆరోగ్య విషయాలలో కానీ, లేదంటే ప్రమాదాల విషయాల్లో కానీ కొంత సమస్యలున్నాయి.
జాగ్రత్త.
మిగతా విషయాలలో తిరుగులేదు. వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు ఈ నెలలో. ఎప్పుడైనా సరే ఎటువంటి వ్యాపారమైనా కూడా ప్రారంభం చేసుకోవచ్చు.
జ్యేష్ఠ మాసంలో మంచి.
చాలా చక్కగా కలిసి వస్తుంది.
ఓకే.
ఈ simha rashi వారికి ఒక మాటలో చెప్పాలంటే కుజుడు, కేతువు ఇద్దరు simha rashi లో ఉన్నారనమాట.
అది జూన్ 2కి మారుతుందన్నారు. ఓకే.
పర్వాలేదు. ఆ యొక్క ప్రభావం వల్ల వీళ్ళ ఏంటంటే మనోధైర్యం, మొండితనం. మొండితనం అంటే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం. అలాగే ఆ సాహసోపేత నిర్ణయాలు కూడా వీళ్ళకు కొన్ని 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 సందర్భాల్లో కలిసి వస్తాయి.
కలిసి వస్తుంది. ఓకే.
ఇదే కాకుండా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడం, అవి కలిసి వచ్చే అంశాలే.
ఫైన్.
ఆర్థిక పరంగా ఏదో ఒక విధంగా కూడా వీళ్ళకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ఇంకా కూడా మంచి పెద్ద పొజిషన్లో కూడా గొప్ప స్థాయిలో, పెద్ద స్థాయిలో కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. అంటే చిన్న వ్యాపారం చేసే వాళ్ళకి పెద్ద లాభాలు పొందే అవకాశం ఉంది. పెద్ద వ్యాపారాలు చేసే వాళ్ళకి ఇంకా పెద్దగా లాభాలు ఆర్జించే అవకాశం కూడా ఉంది.
ఎక్కువ లాభాలు
అయితే మొత్తం మీద ఓవరాల్గా చూసుకుంటే చాలా ఇబ్బందులు పడ్డారు ఈ simha rashi వాళ్ళు. అనేక విషయాలలో అనేకమైనటువంటి ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ వచ్చారు.
ఎదుర్కొని.
కానీ ఈ మాసంలో మాత్రం చాలా విశేషమైనటువంటి శుభ పరిణామాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబం అంతా కూడా సంతోషకరమైనటువంటి వాతావరణంతో కుటుంబ ఎల్లపాది కలిసి మెలిసి సంతోషంగా గడిపేటువంటి రోజులని చెప్పాలి ఈ యొక్క జ్యేష్ఠ మాసం.
ఫైన్. చాలా చక్కగా
ఏ వ్యాపారమైనా ప్రశాంతంగా ప్రారంభం చేసుకోవచ్చు. అలాగే వివాహ ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు. వివాహ ప్రయత్నాలు వీళ్ళకు బాగా కలిసి వస్తాయి. ఆల్రెడీ ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళైతే మాత్రం ఈ మాసంలో వీళ్ళకు శుభవార్త వింటారు.
సెట్ అవుతుంది అంటారు. ఇప్పుడు పెళ్ళి లేకపోయినా కానీ శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది.
అంతే కదా! ఇప్పుడు మనం ఎప్పటి నుంచో పెళ్లి చూపులకు అటెండ్ అయ్యాం, చూసాం, కలిసి వచ్చాం. ఆ వాళ్ళల్లోనే వీళ్ళకు ఫోన్ చేసి మీ సంబంధం మాకు నచ్చింది, మనం మాట్లాడుకుంటే
ఫాస్ట్ నచ్చింది.
ముహూర్తాలు ఎప్పుడుంటే అప్పుడు పెట్టుకుందామని చెప్పేసి ఒక శుభవార్తలు అనేది వింటారు.
వింటారు.
లేదు కొత్తగా ప్రయత్నం చేయాలనుకున్న వాళ్ళు, వివాహ ప్రయత్నాలు చేయాలనుకున్న వాళ్ళు ఈ మాసంలో ప్రయత్నం చేసినట్టయితే తొందరగా అన్నీ చకచకచక కుదిరిపోతాయి సంబంధాలన్నీ కూడా.
జరిగి
ఏదో కనుమూసి కను తెరిసే లోపల అయిపోయింది అన్నట్టుగా తొందరగా అన్నీ హడావిడిగా జరిగిపోతాయి.
ఓకే.
ఇప్పుడు చేసిన ప్రయత్నం రేపు శ్రావణ మాసంలో వివాహం అయిపోతుంది.
ఓకే.
అలా చక్కగా వివాహ ప్రయత్నాలు వీళ్లకు బాగా కలిసి వస్తాయి. వ్యాపార ప్రయత్నాలు కూడా వీళ్లకు చక్కగా కలిసి వస్తాయి. వీటితో పాటు విదేశాలకి వెళ్ళాలనుకున్న వాళ్ళు, అంటే ఉద్యోగరీత్యా కావచ్చు, లేదా చదువు రీత్యా అక్కడ వెళ్ళి చదవాలి అని ప్రయత్నం చేసేవాళ్ళు కూడా వాళ్లకు అక్కడ చదువుకునే అవకాశం కూడా కలుగుతుంది. చదువు రీత్యా పోయి స్థిరపడతారు, లేదంటే ఉద్యోగ రీత్యా కూడా ప్రయత్నం చేసుకుంటే వెళ్ళే అవకాశం ఉంది. లేదు ఇక్కడే ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి.
మెండుగా కనపడుతుంది.
అయితే అక్కడ పరిస్థితి బాగలేవు అంటే అక్కడ పరిస్థితులతో మనకు పని లేదు. ఎవరి తలరాత వాళ్ళదే.
అంతే.
ఎప్పుడు ఎక్కడ ఏం జరగాలో అది జరుగుతూనే ఉంటుంది.
ఇన్ని రోజులు అనుభవించిన కష్టాల నుంచి బయటపడతారు. ఎక్కడికి వెళ్ళినా కానీ సుఖాలతో ఉంటారు.
బయటపడతారు. అంటే కొంతమంది కామెంట్ చేసేవాళ్ళు ఉంటారు, ఉన్నవాళ్ళే తీసేస్తున్నారు, వచ్చేస్తున్నారు ఇక్కడికి అనని అనుకుంటుంటారు.
వీళ్ళు అందులో వీళ్ళు మినహాయింపు ఉండొచ్చు కదా.
<laughs> అదే ఎవరికి ఎప్పుడు ఏం జరగాలో అదే జరుగుతుంది.
ఓకే.
ఎవడేం చేయలేడు.
అంతే.
ఎవడు ఈ ప్రపంచంలో ఎవడేం చేయలేడు.
అంతే.
మన టైం బాగలేదంటే మన ఇంట్లో వాళ్ళే మనల్ని పోనేరు.
<laughs>
<laughs> అక్కడ దాకా అవసరం లేదు. మన ఇంట్లో వాళ్ళే నేను అమెరికా వెళ్తాను అంటే మన ఇంట్లో వాళ్ళే ఒప్పుకోరు, వద్దులే నాయనా అని ఇంట్లోనే ఆటంకం కలుగుతుంది.
అవును. ఓకే. Okay sir. Okay fine. అలాగే simha rashi వాళ్ళు ఉన్న రాజకీయ నాయకుల పరిస్థితి ఏంటి ఈ మాసం?
simha rashi లో రాజకీయ నాయకులకి మాత్రం ఈ నెలలో కొంచెం బాగానే ఉంటుంది.
మంచిగా గర్జిస్తారు.
వాళ్ళదే పై చెయ్యి, విజయం సాధిస్తారు ప్రతి విషయాల్లో కూడా, ప్రతి రంగంలో కూడా.
ఓకే.
ఎటువంటి సమస్యల నుంచైనా బయటపడతారు. అంటే వాళ్ళు ఉన్నటువంటి కేసుల నుంచి కూడా బయటపడతారు.
బయట
బెయిల్ రావడం కానీ, లేదా కేసులు కొట్టేయడం కానీ, లేదా వీళ్లకు స్నేహితులు కావచ్చు, లేదంటే కొత్త వాళ్ళు కావచ్చు, లేదంటే శత్రువులు కావచ్చు. ఎవరికి? simha rashi వాళ్ళకి శత్రువులే వీళ్లకు సహాయం చేసే అవకాశం కూడా ఉంది.
simha rashi వారికి మిత్రులు అవుతారు.
ఇది ఒక పెద్ద
<laughs> మామూలుగా లేదు అసలు.
మామూలు విషయం కాదు.
ఇది వింటే ప్రశాంతంగా పడుకుంటారు simha rashi.
శత్రువులు కూడా వీళ్ళకు సహాయం చేసే
స్థితికి వస్తారు.
అటువంటి మంచి రోజులు అన్నమాట simha rashi వాళ్ళకి.
Fine fine.
అలాగే అన్ని విధాలా కూడా ఈ రాశి వారికి బాగానే ఉంది.
రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల పరిస్థితి ఏంటి? అంటే మీతో ఇలా అన్నారు, వాళ్ళకు కూడా ఫైనాన్షియల్ పరంగా ఓకేనా
అవును. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి కొంతమేర ఈ మాసంలో శుభవార్తలే. అంటే ఆర్థికపరమైనటువంటి అనుకోని ఊహించినటువంటి లాభాలు కూడా ఆర్జిస్తారు.
వస్తాయి?
ప్రస్తుతానికి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు లేవు అని అంటే ఇదంతా దైవ నిర్ణయాలు. దైవ నిర్ణయాలు.
నిర్ణయాలు.
ఎవరికి జరిగేది వాళ్ళకి జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే అందరూ బ్లాక్ అయిపోరు, అన్నీ ఆగవు, పట్టు విడుపులు ఉంటాయి.
అవును, అంతే.
ఏమిటి
కొందరి కొన్ని నడుస్తూ ఉంటాయి, అలా
నడుస్తుంటాయి. అలా నడుస్తుంటేనే ప్రపంచం నడుస్తుంది. ప్రపంచం అంతా బ్లాక్ అయిపోతుందంటే ఏముండదు.
ఉంటుంది.
ఇలాగే పట్టు విడుపులు అనేదని ప్రతి రాశిలోనూ ప్రతి మాసంలోనూ ఉంటూ ఉంటాయి.
ఓకే
అందులో భాగమే simha rashi వారికి ఈ మాసము పూర్తి స్వేచ్ఛ.
ఓకే. ఇంకా మరిన్ని మెరుగైన ఫలితాలు, ఇంకా ఎవరికైనా ఆశ అనేది ఉంటుంది కాబట్టి ఇంకా ఆ ఉన్న చిన్న ఆరోగ్యపరమైన ఇష్యూలు కూడా పోవాలంటే ఎలాంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది?
అవును.
ఏదైనా మంత్రం చెప్పండి.
మంత్రం కన్నా కూడా చెప్పాలి అంటే ఈ రాశి వాళ్ళు ఒక 9 గురిగింజలు తీసుకొని ఆ గురిగింజలు పట్టుకొని గణపతి చుట్టూ అయినా సరే, గణపతి ఎక్కడైనా ఉంటాడు కాబట్టి అవైలబుల్గా ప్రతి చోట ఉంటుంది.
ఓకే. ప్రతి ఆలయంలో
ప్రతి దేవాలయంలో కూడా ఆయన లేనిది గుడి ఉండదు కాబట్టి, లేదంటే నాగులు అంటే పుట్ట ఉంటుంది కదా, నాగదేవతలకైనా సరే ఆ పుట్ట చుట్టూ ఆ విగ్రహ ప్రతిష్ఠ చేసినటువంటి ఆ పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేస్తూ
ఎన్ని ప్రదక్షిణాలు?
9 ప్రదక్షిణలు, 9 గురిగింజలను చేతపట్టుకొని ఒక్కొక్క ప్రదక్షిణకి అంటే ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ గురిగింజ తీసుకొని ఓం జ్వాలామాలిని విద్మహే మహాశూలిని ధీమహి తన్నో దుర్గిహి ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని పఠిస్తూ ఆ గురిగింజని మన తల మీద నుంచి 3 సార్లు తిప్పి 2 సార్లు రివర్స్ తిప్పి పుట్టలో అయినా వేయచ్చు, లేదంటే గణపతికి అయితే గణపతి దగ్గర పెట్టేయచ్చు.
ఓకే. ప్రచోదయాత్. ఓకే. ఓకే.
ఎందుకంటే ఆ గురిగింజలో ఆయన కండ్లు అన్నమాట.
ఓకే.
ఎవరి కండ్లు? గణపతి యొక్క కండ్లు.
గణపతి కళ్ళు.
కాబట్టి ఆయన దగ్గర పెట్టినట్టు అయితే దృష్టి దోష నివారణ అంటే అదే శత్రు వినాశనం, నరదృష్టి ప్రక్షాళన, రుణ బాధలన్నీ కూడా వైదొలిగిపోతాయి.
ఇంకా అన్నీ మనకున్న తొలగిపో
రుణ బాధలు అంటే ఏంటి? మనం ఎప్పటి నుంచో మనల్ని అప్పులు పట్టి పీడిస్తున్న సమస్యలు కావచ్చు.
పీడిస్తుంది.
ఇవే కాకుండా భూ వివాదాలు కావచ్చు, కోర్టు వ్యవహారాలు సంబంధించి అనుకోనటువంటి ఏదైనా కేసులు వాటిల్లో అవన్నీ కూడా క్లియర్ అయ్యే అవకాశం కూడా ఉంది.
బాగుంది సార్. అన్ని సమస్యలకి ఒకటే పరిష్కారం చాలా చక్కగా తెలియజేశారు సార్.
పరిష్కార మార్గం.
ధన్యవాదాలండి.
సర్వే జన సుఖి.